పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాపై అంబటి ఆసక్తికర పోస్ట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాపై చేసిన ఆసక్తికర పోస్టు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి అంబటి రాంబాబు సోషల్ మీడియాలో ఎక్స్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి Harihara Veeramallu cinema super duper hit అయి కనుక వర్షం కురవాలని కోరుకుంటున్నాను అని సందేశం పెట్టారు. ఈ పోస్ట్కు పవన్ కళ్యాణ్, నాగబాబును ట్యాగ్ చేశారు. ఇది అటు రాజకీయాలు, సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ పోస్ట్ వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో పెట్టిందా లేక అంబటి వేరే ఆలోచనలతో పెట్టారా అనే దానిపై చర్చ మొదలైంది. గతంలో పవన్, నాగబాబుల మీద అంబటి ఎన్నో విమర్శనాత్మక పోస్టులు పెట్టారు. బహిరంగంగా పెద్ద ఎత్తున విమర్శలు, సెటైర్లు వేశారు. అయితే ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అంబటి ఇలాంటి టర్న్ ఎందుకు తీసుకున్నారనే దానిపై అనేక కామెంట్లు వినిపిస్తున్నాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ పోస్టును అన్వయించుకుంటున్నారు.